హలో గైస్, మీ ముందుకైతే ఇప్పుడైతే మళ్ళీ మరో వీడియో అయితే వచ్చేసాం. ఇప్పుడు ఏంటంటే ఆక్వా కల్చర్. ఆక్వా కల్చర్లో ఏంటంటే రొయ్యల గుంటలను అయితే దున్నడానికి అయితే ట్రాక్టర్ అయితే తీసుకొచ్చాము. తీసుకొచ్చి దున్నిస్తాము. చూడండి, ఇప్పుడు ఏంటంటే దున్నీకుంటుంటే ఏంటంటే ఇప్పుడైతే దుక్కి అంటే ఎందుకు వేస్తున్నాం అంటే ఈ రొయ్యల గుంటలలో దుక్కి అయితే దున్నాలండి. ఎందుకంటే 2025లో చేసిన వాళ్ళు ఏంటంటే ఫీడు కెమికల్ అవన్నీ కొట్టేసి ఉంటారు, బాటం అంతా చెడిపోతుంది కాబట్టి ఇప్పుడైతే మనం దుక్కి అయితే వేయించాలి. వేయకుండా ఉన్నామంటే ఆ పిల్లలైతే యాక్టివ్గా ఉండవు, ఏదో డిసీజెస్ వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే మనం అయితే పాండ్ ప్రిపరేషన్ బాగా శుద్ధంగా చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి బాగా క్లియర్గా ఉంటుంది. చూడండి అండి, మనం ఇప్పుడైతే కట్ట అయితే కొడుతున్నాం. ఈ కట్ట ఎందుకు కొడుతున్నారు అనుకుంటున్నారేమో, ట్రాక్టర్ అయితే రెండో గుంటలకి దాటడానికి అయితే కట్ట అయితే కొడుతున్నాం అండి. చూడండి, ఈ కట్ట అయితే కొట్టడానికి వచ్చినప్పటికీ అయితే మాకు ఎక్కడ లేని ఆయాసం అయితే వచ్చింది. దేనికనంటే మిషన్ అయినా మనిషి అయినా పని చేస్తూనే ఉండాలి. పని చేస్తూనే ఉంటే ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఏ పని చేసే వాళ్ళు ఆ పని చేయాలి. అందుకనే ఖాళీగా అయితే ఉండకూడదు. ఎప్పుడు ఏదో ఒక పని చేసుకుంటూనే ఉండాలి. ఇంటికాడ ఖాళీగా ఉన్నా సరే ఏదో ఒక పని అయితే చేసుకుంటున్నారు. పని చేసుకోకుండా ఉంటే ఎట్లుంటదంటే మనకి బాడీ మన ఆధీనంలో అయితే ఉండదు. చూడండి, ఇప్పుడైతే చాలా లాంగ్ ఉంది కదా గుంట. ఈ గుంట అయితే దున్నేటప్పటికి గంట అయితే పడుతుంది ఒక్కొక్క గుంట దున్నడానికి. ఇప్పుడైతే మరో గుంటలోకి అయితే మనం అయితే కట్ట అయితే కొడుతున్నాం. చూడండి, చిన్న కష్టం అయితే లేదు, బంక నేలండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి వీడియోలు అయితే వస్తాయి. దేనికంటే ఆక్వా కల్చర్ కాడ అయితే మేము స్టార్ట్ అవ్వబోతున్నాం. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే ఆక్వా కల్చర్కి ఎలా చేయాలి, ఎలా ఫీడింగ్ వేయాలి, ఎలా చేయాలి, ఎలా చక్రీలలో ఎలా చేసుకోవాలని వీడియోలు అయితే వస్తాయి. అంతా అయిపోయింది కదని అడిగొస్తే చూడండి ఎలా ఉందో. ఇదైతే ఎలా అయితే పారింది. డిసెంబర్ ఆ టైంలో అయితే ఎలా అయితే బాగా పారింది. అప్పుడైతే కట్టలు అయితే కోసేసింది. ఆ టాటా ఆయన ఏంటంటే ఈ పండుగ దిగాలంటే బాగా కష్టం, మీరైతే ఈ గాడులంతా బోడ్చండి అని అన్నారు. అయినా కానీ ఏదో విధంగా ట్రై చేద్దామని ట్రై చేసాము. చూడండి, ఆ ట్రాక్టర్ని అయితే పంపించేలాగా చేసాము. ఈ ట్రాన్స్ఫార్మర్లు అండి మా ఈ సైట్కి అయితే ఈ ట్రాన్స్ఫార్మర్లు చూడండి ఎట్లా పడిపోయాయి అలాగే. ఇవన్నీ రిపేర్ చేయించాలి, ఎప్పుడు చేయించాలో తెలియదు. తొందరగా అయితే అయిపోవాలి, చేయించాలి, లేకపోతే చేయలేము. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పాండు, ఇదే సైటు. ఈ సైట్ కాడ అయితే మేము ఉండబోతున్నాం. చూడండి, పెద్ద సైటు. ఇవే పెద్ద గుంటలండి. ఇవి ఫీడ్ చేసేదానికి ఒక అర్ధ గంట ఇట్లా పడుతుంది. చూడండి, ఇప్పుడైతే ఎటాకట్లా బూట్ చేసాము. ఇప్పుడైతే ట్రాక్టర్ అయితే ఈ గుంటలకైతే దింపేసాము. చూడండి ఎట్లా దున్నుతుందో, కొత్త ఉందండి ట్రాక్టర్. స్టార్టింగ్ ఈ వంతెన అయితే బాగా నేల అయితే బాగా ఆరిపోయే లోపల అయితే దుక్కు అయితే పట్టట్లేదు. మేము ఎట్లాగైనా ట్రై చేసాము, నాగేళ్ళు వెనక్కి తిప్పాము, అయినా కానీ దుక్కు అయితే పట్టలేదు. ఏందో ఈ నేల. అదే మా ఏరియాలో అయితే బాగా అయితే దుక్కి పడుతుంది. ఇంకో ఏరియాకి వచ్చాం కాబట్టి ఆడైతే దుక్కే సదరంగా పడట్లేదు. కిందకైతే నాగేళ్ళు కిందకైతే పడట్లేదు, పైన దున్నేస్తుంది. చూస్తానండి, పై ఈడనే వెళ్ళిపోతుంటది. ఇప్పుడు గడ్డి కాడికి అయితే వస్తుంది. చూడండి, ఆ గడ్డి కాడికి వచ్చినప్పుడు ఏంటంటే పై ఈడనే వెళ్ళిపోతుంది నాగేలి. అలాంటప్పుడు ఏంటంటే జేసీబీకి అయితే మట్టి అయితే సదరంగా దొరకదు. చూడండి, పై ఈడనే వెళ్ళిపోతుంది.
ఇదిగో చూడండి, ఒక దగ్గర పైన వెళ్ళిపోతుంది. ఏందయ్యా బాగా దున్నుతున్నావు లేదా అని నేను అడిగినా కూడా బాగా రావట్లేదు దుక్కేనని అన్నాడు. ఎలాగ అలాగైతే దున్నిచ్చాము, మొత్తం అయితే దున్నిచ్చేసాము చూడండి. అట్లా దున్నిచ్చకపోతే ఏం చేస్తామంటే ఒకసారి ట్రాక్టర్ పిలిచిన తర్వాత మళ్ళీ వెనక్కి అయితే పంపించలేం కదా. ఇప్పుడైతే దున్నేసిన తర్వాత ఈ కట్టం చెట్లు అయితే ఉన్నాయి. దేనికంటే ఈ కట్టం చెట్లు అయితే కొట్టుకోవాలి. కొట్టుకోకపోతే ఏంటంటే జేసీబీలో ఎక్కదోసిచ్చేటప్పుడు ఆ మట్టి కట్టం చెట్ల మీద పడిపోతాయి. మేమే కదండి నడిచేది, ఏం నడవరు కదా. ఆ కష్టం ఏందో మేమే పడి మేమే శుద్ధంగా నరుక్కుంటే రేపైతే ఈజీగా నడుస్తాం. మన ఛానల్లో ఇలాంటి ఆక్వా కల్చర్ గురించి వీడియోలు అయితే వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబర్ అవ్వండి.